చైనా తన దుష్టబుద్ధి మార్చుకోవటం లేదు. అనవసరంగా భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూనే ఉంది. తన మిత్రదేశం pakistan కలిసి కొత్త కొత్త కుట్రలు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే చైనా ఓ కొత్త సంస్థకు రూపకల్పన చేసింది. ఇంటర్నేషనల్ మీడియేషన్ ఆర్గనైజర్ IOMed ను ఏర్పాటు చేసింది చైనా. ఈ సంస్థ ద్వారా దక్షిణ ఆసియా దేశాలపై ఆధిపత్యం సాధించడానికి చేస్తుంది. ఇప్పటికే pakistan దేశంపై చైనా పూర్తి స్థాయిలో పట్టు సాధించింది. ఇప్పుడు మిగిలిన దేశాలపై పట్టు సాధించడానికి చూస్తుంది. ఈ మేరకు ఎంతో చాకచక్యంగా పావులను కదుపుతోంది. ఓవైపు దక్షిణాసియాలో దౌత్య సంబంధాలను మెరుగుపరుచుకుంటూనే మరోవైపు ఇండియాను ఒంటరిని చేసే ప్రయత్నం మొదలుపెట్టింది. అందుకే గత మే ముప్పైవ తేదీన ఇంటర్నేషనల్ మీడియేషన్ ఆర్గనైజర్ను ఏర్పాటు చేసింది. దక్షిణాసియాలోని దేశాలను ఇందులో భాగం కమ్మని కోరింది. ఇప్పటికే pakistan ఈ సంస్థలో చేరిపోయింది. nepal దేశానికి కూడా ఆహ్వానం వెళ్ళింది. IOMed ప్రారంభ కార్యక్రమానికి nepal విదేశాంగ మంత్రి అర్జు రాణా దూబా వెళ్లారు. అయితే ఆ సంస్థలో చేరడానికి nepal అంతగా ఆసక్తి చూపటం లేదు. ఒకవేళ IOMed లో దక్షిణ ఆసియాలోని దేశాలు చేరితే అది భారత్ కు నష్టమే అని చెప్పాలి. దక్షిణాసియాలో చైనా స్థానం మరింత బలపడుతుంది. అందుకే భారత్ ఈ సవాళ్లను ఎదుర్కోవటానికి ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చైనా పన్నాగాలకు చెక్ పెట్టాలంటే కొత్త ఆలోచనలు చేయక తప్పట్లేదు భారత్కు.